సిద్ధంగా ఉండు. ఆ భూమి మీద పుట్టిన పిల్ల జల్ల ఆడ మగ అందర్నీ కాలుస్తాను లేదా కప్పడతాను. రేపు పొద్దున్న కల్లా ఆ ఊరు ఉండదు, నీ మెడకాయ మీద తలకాయ ఉండదురా. నీ అబ్బ వస్తున్నారా?
ఏమైంది?
బాబు, నీతో పాటు వచ్చిన వాళ్ళు లేరు. నువ్వు ఒక్కడివే ఏం చేయగలవు చెప్పు? వాళ్ళు మా గ్రామం మీద కన్నేశారు. ఇక మమ్మల్ని ఆ దేవుడే రక్షించాలి. నువ్వు వెళ్ళిపో బాబు.
మీరు ఎక్కడి నుంచో వచ్చి మా భూముల్ని కాపాడాలనుకున్నారు, కానీ మా తలరాతలు బాలేదు. మీరు వెళ్ళిపోండి బాబు.
చనిపోయిన నా బిడ్డని ఇన్ని రోజులు నీలోనే చూసుకున్నానయ్యా. నువ్వు నా బిడ్డవే, నువ్వైనా బావుండాలయ్యా. వెళ్ళిపో బాబు.